జై భీమ్ సోదరులారా, నేను మీ కార్యం వినయ్ ప్రకాష్ మాట్లాడుతూ ఉన్నాను. మన మాల సోదరులు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎందుకంటే నేను ఒక కార్యక్రమం చేయాలన్న ఉద్దేశంతో నేను మీ ముందుకు రావడం జరిగింది. నేను ఎవరో మీకు అందరికీ తెలుసు. నేను రెండు వేల పదకొండులో మహాత్మా జ్యోతిరావు పూలే సినిమాని నిర్మించి దర్శకత్వం చేసి అందులో నటించాను. దానికి రెండు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి రెండు నంది అవార్డులు కూడా నేను పొందడం జరిగింది. అలాగే రెండు వేల పదమూడులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సినిమాను కూడా నేను తీయడం జరిగింది. దాన్ని నిర్మాతగా, దర్శకుడిగా, నటుడిగా చేయడం జరిగింది. అలాగే గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా నేను సినిమా ఇండస్ట్రీలో రచయితగా, నటుడిగా ఉన్నాను, దర్శకుడిగా ఉన్నాను. ఇప్పటికి ఆరు సినిమాలు నేను నిర్మించడం జరిగింది, దర్శకత్వం చేయడం జరిగింది. సరే, ఇవన్నీ ఇలాగా ఉంటే గత కొద్ది కాలంగా మీరు అందరూ చూస్తూ ఉన్నారు, నేను వీడియోలు చేస్తానన్న మన ఉద్యమానికి, మాల ఉద్యమానికి సంబంధించి వీడియో వీడియోలు చేస్తున్నాను. మీరు అందరూ కూడా వేల సంఖ్యలో దాన్ని చూసి ఆదరిస్తూ ఉన్నారు. నాకు ఎక్కడెక్కడి నుండో ఫోన్ చేస్తున్నారు, యూఎస్ నుండి ఫోన్ చేస్తున్నారు, వీడియోలు బాగున్నాయని, అరబ్ కంట్రీస్ నుండి ఫోన్ చేస్తున్నారు. నిన్న సోదరుడు కలకత్తా నుండి కొంతమంది, చెన్నై నుండి, రాష్ట్రంలో ప్రతి చోట నుండి వీడియోలు చాలా బాగున్నాయి, బాగా చేస్తున్నారు, మీ మీ వంతు సహకారం మీరు చేస్తూ ఉన్నారు ఉద్యమానికి అని అన్నారు. నిజంగా నాకు సంతోషం అయింది, ఒక ఇన్స్పిరేషన్ అయింది. సరే, ఇప్పుడు మీ అందరికి ముందు ఎందుకు వచ్చానంటే, పనికి మాలిన వెధవులు ఎవరెవరో మన మాల జాతికి సంబంధించి వ్యతిరేకంగా పాటలు రిలీజ్ చేయడం జరుగుతుంది. మనందరం చూస్తున్నాం, ఖండిస్తున్నాం. నేను ఒక సినిమా దర్శకుడిగా, ఒక నిర్మాతగా, ఒక నటుడిగా, ఒక సీనియర్ జర్నలిస్ట్గా, ఒక దళిత మాల వాడిగా ఒక కార్యక్రమం చేయాలనుకున్నాను. మన ఉద్యమానికి సంబంధించి, మన జాతికి సంబంధించి ఒక పాటని దృశ్య రూపంలో నేను ముందుకు తీసుకురావాలని నేను అనుకుంటున్నాను. ఆ పాట రాయించి, పాట పాడించి, సంగీతం చేయించి, షూట్ చేసి, ఎడిటింగ్ చేసి మొత్తం అంతా మీ ముందుకు తీసుకురావాలి అని నేను అనుకుంటున్నాను. దేనికి కొంచెం ఖర్చుతో కూడుకున్న పని. ఒక నిర్మాతగా రెండు వేల పదకొండులో సుమారు ఆ రెండు వేల పదకొండు అంటే ఇప్పుడు పదమూడు సంవత్సరాల క్రితమే నేను దగ్గర దగ్గర ఎనభై లక్షల రూపాయలతో జ్యోతిరావు పూలే సినిమా తీయడం జరిగింది. అలాగే పదమూడులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సినిమాను కూడా చిన్న బడ్జెట్ ఒక అరవై డెబ్బై లక్షలతో తీయడం జరిగింది. నాకు ఈ పాట తీయడం నాకు పెద్ద విషయం కాదు. ఒకవేళ నేను ఈ పాట చేస్తున్నాను, ఎవరిని స్పాన్సర్ చేయమన్నా కూడా ఖచ్చితంగా ఎవరో ఒకరు నాకు సహకారం అందిస్తారు. కానీ ఈ ఉద్యమంలో ప్రతి ఒక్కరూ కూడా, మన మాల ఉద్యమంలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు అవుతున్నాము. స్వచ్ఛందంగా బయటకు వస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి మేమున్నాము ఈ ఉద్యమంలో, ఈ ఉద్యమం మాది, మా పిల్లల కోసం, మా రాబోయే జనరేషన్ కోసం చేస్తున్నారు. కాబట్టి ఇందులో మిమ్మల్ని అందరినీ కూడా నేను ఒక భాగస్వాములు చేయాలనే ఒక ఉద్దేశంతో మీ అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఒక పాట షూటింగ్ చేయాలన్నా production, post production, editing, dubbing, కలర్ గ్రేడింగు, ఫైనల్ కాపీ రావడానికి, అలాగే ఒక పాట రాయడానికి, దాన్ని కంపోజ్ చేయడానికి, స్టూడియోకి, సింగర్స్కి, మ్యూజిక్ డైరెక్టర్కి, ఫైనల్ కాపీ రావడానికి చాలా ఖర్చుతో కూడుకున్న పని. కాబట్టి దీన్ని క్రౌడ్ ఫండింగ్ రూపంలో, ఎందుకంటే పెద్ద పెద్ద సినిమాలు కూడా క్రౌడ్ ఫండింగ్లో తీస్తున్నారు కాబట్టి క్రౌడ్ ఫండింగ్ రూపంలో ఈ పాటను నేను ముందుకు మీ ముందు తీసుకురావాలనుకుంటున్నాను. కాబట్టి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరూ కూడా నాకు మీ సహకారాన్ని అందించండి. ఒక సహకారాన్ని అందించి వంద రూపాయలండి, ఎందుకంటే వంద రూపాయలు అనేది పెద్ద విషయం కాదు, చెయ్యొచ్చు మనం. నాకు సహకారం అందించండి, ఎందుకంటే ఇందులో ప్రతి ఒక్కరూను కూడా భాగస్వాములు అవుదామని. ఒక దగ్గర దగ్గర ఒక పాట తీయాలంటే ఎనభై వేల నుండి లక్ష రూపాయల వరకు జరుగుద్ది టోటల్ షూటింగు అన్నీ కలిపి. పాట రా రికార్డింగ్, పాట రాయడం, రికార్డింగ్ ఒక పద్ధతి పద్ధతి అయితే షూటింగు అవన్నీ కూడా ఒక మీ అందరికీ తెలిసిందే, సినిమాల విషయం తెలియంది కాదు, నేను సినిమా వాడిని గారు చెప్తున్నాను కాబట్టి. కాబట్టి నేను స్క్రీన్ మీద మీకు నా ఫోన్పే నెంబరు ఇస్తున్నాను, nine seven zero three one eight zero zero eight zero. దీనికి మీ వంతు సహకారాన్ని అందించండి. ఖచ్చితంగా ఇది మీ బాధ్యతగా ఫీల్ అవ్వాలని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది నా బాధ్యత అని నేను ఫీల్ అవుతున్నాను. మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ఏ ఉద్యమం అయినా ప్రతి ఒక్కరు చాలామంది నాకు తెలుసు, ఎంతోమంది ప్రతి చోటకి సహకారం అందిస్తున్నారు, ప్రతి మీటింగ్లకు కానీ ప్రతి కార్యక్రమానికి. సో ఈ పాటలని నేను తీసుకురావాలని కేవలం మన జాతికి సంబంధించిన పాటల్ని నేను చేసి వీడియో రూపంలోనూ ఆడియో రూపంలో కూడా బయటికి తీసుకురావాలని నేను అనుకుంటున్నాను. కాబట్టి నాకు మీ అందరి సహకారం నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ ఇష్టం, మీ ఎంత మీరు పది రూపాయలు పంపించినా నాకు సంతోషం, వంద రూపాయలు పంపించినా నేను సంతోషం. మీ భాగస్వాములు అవ్వాలని కోరుతున్నాను. నా ఫోన్పే నెంబర్ ఇస్తా ఉన్నాను. దీన్ని నెగిటివ్గా మాత్రం చూసుకో చూడకండి దయచేసి. ఎందుకంటే నెగిటివ్గా, ఎందుకంటే ఎవరు అలా నెగిటివ్గా చూసుకున్నా మనకు నాకు పర్వాలేదు, అది పర్వా అది నేను బాధపడను. కానీ మంచి కారణంతో నేను చేయాలని ముందుకు వస్తున్నాను కాబట్టి మంచి మనసుతో మీరు నాకు సహకారం చేయండి. ఇది క్రౌడ్ ఫండింగ్తో తీయాలనుకుంటున్న పాటలు కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నాను, మన పెద్దలు ఎవరినైనా కూడా నేను రిక్వెస్ట్ చేసి సార్ ఇది నేను చేస్తున్నానంటే ప్రతి ఎవరైనా కూడా పూర్తి స్థాయిలో వారు సింగిల్గానే నాకు సహకారం అందించే అవకాశాలు ఉంటాయి. కానీ నేను అలా కాకుండా మన జాతి బిడ్డలందరినీ కూడా మీ వంతు నాదొక రూపాయి ఉంది ఈ పాటలో అని మీరు అనుకునేలాగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి నాకు సహకారం ఇవ్వండి. నేను ఈ ఆదివారం నుండి షూటింగ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను కాబట్టి నాకు సహకారం అందించమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. జై భీమ్. మీ కార్యం వినయ్ ప్రకాష్. మరొకసారి చెప్తున్నాను, దీన్ని నెగిటివ్గా మాత్రం తీసుకోకండి సోదరులారా. జై భీమ్.